కదండి. ఇది మనం వన్స్ ఇది ఇప్పుడు నేను దీన్ని నిండగా ఇలాంటి ఫర్మెంట్ జ్యూస్ ఇచ్చామనుకోండి మొక్కల్లో కాపు పెరుగుతుంది.
జ్యూస్ వచ్చిందనుకోండి ఇదంతా. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ హార్వెస్ట్ అయితే ఉందండి. చాలా ఎక్కువగానే వెజిటబుల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మనం కట్ చేసేయాలి. అయితే హార్వెస్ట్ చేసుకునే ముందు నేను ఒక ఫ్రూట్ జ్యూస్ అయితే మొక్కలకు తయారు చేసుకున్నానండి. అది ఎలా తయారు చేసుకున్నానో ఇప్పుడు మీకు చూపిస్తాను. అది మొక్కలకు గనక ఇరవై రోజులకు ఒకసారి గనక మొక్కలకి ఇస్తే పువ్వులు భలే పూస్తాయి. అలాగే కాయగూరల మొక్కలకి ఎప్పుడు ఫ్రెష్గా ఎనర్జీగా ఉంటాయండి రూట్స్ తీసుకొని. అది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసి మీరు కూడా ట్వంటీ డేస్కి ఒకసారి అప్లై చేసుకోండి. మొక్కలకి మంచి బలం అండి. ఇప్పుడు అది మీరు ఒకసారి చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పదండి, ఇప్పుడు ఆ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఒకసారి చూపిస్తాను. స్వీట్గా ఉండే ఫ్రూట్స్ అయితే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ అరటిపళ్ళు అలాగే బొప్పాయి పండు తీసుకున్నాను. చక్కగా మెత్తగా అయిపోయింది. తీసుకొని దానికి సరిపడినంత బెల్లం, అంటే మనం ఎంత ఒక గ్లాస్ జ్యూస్ వచ్చిందనుకోండి, ఇదంతా కలిపి పల్పు ఒక గ్లాస్ బెల్లం తీసేసుకోవాలి. అది అలా కలిపేస్తే మనకి ఈ విధంగా ఫర్మెంట్ అయిపోతుంది. ఒక నెల పాటు క్లాత్తోనే క్లాత్ పైన కట్టేసి బెల్లం అది కలిపేసిన తర్వాత క్లాత్ పైన కట్టేసి తాడు కట్టేయండి. ఒక నెల రోజులకి మనకి ఈ విధంగా ఫర్మెంట్ అయిపోద్ది. మధ్య మధ్యలో తీసి ఒకసారి కలుపుతూ ఉండండి, రెడీ అయిపోతుంది.
అలా తయారు చేసుకుంది ఇలా ప్లాస్టిక్ బాటిల్లోని స్టోర్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బెల్లం స్మెల్ వస్తుంది చక్కగా. ఇప్పుడు ఇది మనం ఇలాంటి వుడ్స్కి అంటే చిన్న వుడ్ స్పూన్ లాంటిది ఇలాంటివే పెట్టాలి, స్టీల్ అయితే పెట్టకూడదు, పాడవుతుందండి. ఇది మనం వన్ స్పూన్. ఇక్కడ చూడండి, నేను బియ్యం కడిగిన వాటర్ వేసుకున్నాను ఒక రెండు రోజులది. అది కొంచెం ఫర్మెంట్ అయింది. ఇందులో మనం టూ స్పూన్స్ వేసుకోవచ్చు, టూ త్రీ వరకు వేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. నేను త్రీ వేస్తున్నాను. ఇది ఇప్పుడు నేను దీన్ని నిండగా వాటర్ పట్టేసి అప్పుడు మనం మొక్కలకి ఇచ్చేద్దాం.
ఇదిగోండి, దీని నిండా వాటర్ కలిపాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఇలాంటి ఫర్మెంట్ జ్యూస్ ఇచ్చామనుకోండి, మొక్కల్లో కాపు పెరుగుతుంది, ఈ ఫ్రూటింగ్ అనేది సైజ్ కూడా పెరుగుతుంది. కొంచెం కొంచెం వేసేయడమేనండి, ఇట్లా కొద్ది కొద్దిగా మొక్కలకి ఇస్తే వాటరింగ్ చేసిన తర్వాత ఇవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా ప్రతి మొక్కకి ఇస్తానండి, పూల మొక్కలకైనా వంగ మొక్కలకి అన్నిటికీ, టమాటోస్. టమాటోలు అండి, ఈ టమాటో చక్కగా ముగ్గిపోయింది చూడండి, ఎంత సైజులో చాలా బాగా వచ్చాయి. కలర్ అయితే అద్భుతంగా ఉంది కదండి. న్యాచురల్గా అలా పండిన టమాటోలు చూస్తే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇదైతే నేను వేయలేదండి, సీడ్ పడి వచ్చింది. పెద్ద టమాటో ప్లాంట్ అసలు నేను వేసుకోలేదు, చిన్నవి అన్నీ చెర్రీ టమాటోలే వేసుకున్నాను. కానీ ఈ మొక్కకైతే మొక్క నిండా ఫ్రూటింగ్ ఉందండి. ఇప్పుడైతే ఇవి కట్ చేసిగా ఇంకా ఉన్నాయి, సిక్స్ ఎన్నో ఉన్నాయి, అవి పెద్దవి అవుతాయి. ఇక్కడ చిన్న బుల్లి సొరకాయ అయింది, రెడీ అయిపోయింది. ఇదైతే ఇంకా లేతగా ఉంది, చాలా బాగుంది. ఇది చక్కగా పప్పులో వేసి వండుకున్న, అలాగా పాలు పోసుకొని వండుకున్న చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఓకే అండి, ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇది పాదు చిక్కుడేనండి. కిందన ఒక ప్లాంట్ వేసేసాను అనమాట, ఒక పూల మొక్కలో వేసానండి. అండ్ చక్కగా వచ్చేస్తుందో. రాఖీ ప్లాంట్ తెలుసు కదా, రాఖీ ఫ్లవర్ ప్లాంట్లో చిన్న విత్తనం అలా నాటేసాను అనమాట, పడేయడం ఎందుకని. అదే ఇప్పుడు పెద్ద కాపులాగా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఎల్లో చెర్రీ టమాటో ప్లాంట్ అండి, అది పాడైపోయింది. కానీ ఫ్రూట్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి ఆ మొక్కకి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా అది దాని సీజన్ అయిపోయింది అనమాట. చాలాసార్లు తీసుకున్నానులేండి ఈ మొక్క నుంచి అయితే. ఇక గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయండి చెర్రీ టమాటోలు అయితే. కలర్ కూడా ఇది భలే ఉంటుంది, నాకు బొజ్జిగా నచ్చుతుంది ఎల్లో కలరు. ఈ చెర్రీ టమాటోస్ చిన్నగా ఉంటాయి, స్పూన్ టమాటో లాగా చాలా చిన్నగా ఉంటాయి. పడిపోయండి ఇగోండి. నెక్స్ట్ ఆ చెర్రీ టమాటో అలా తినేయొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక పైకి వెళ్తే ఇక్కడేమో మనకి మీకు చూపించాను కదండి బీరకాయలని, పెద్ద సైజులో వస్తాయి అనుకున్నాను, కానీ కాదండి. ఇవేంటంటే ఆ గుత్తు బీరకాయ అనమాట. గుత్తులు గుత్తులుగా ఒక్కొక్క కొమ్మకి నాలుగేసి అలా వచ్చేసాయండి. ఒక్క మొక్కకే ఎన్ని పన్నెండో ఎన్నో వచ్చేసాయి అనమాట. దానివల్ల మరి బలం సరిపోదు కదా, ఈ చిన్న సైజులోనే ఉంటుండగానే ఉండిపోయాయి, ముదిరిపోయాయి. మనం వేసుకుంది చిన్న టబ్బు కాబట్టి గుత్తు బీరకాయలు ఎప్పుడు కూడా కొంచెం పెద్ద డ్రమ్ములో అలాంటివి వేసుకున్నాం అనుకోండి, ఇంకా మంచి సైజ్ అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇచ్చాను కంపోస్ట్లు అవి ఇచ్చాను, కానీ మనకి ఇక్కడితోనే ఆగిపోయింది. అయినా చాలా ఎక్కువ వచ్చాయండి, చాలా బాగుంటాయి, లేతగా ఉన్నాయి. ఇది తొక్కతోనే మనం వండేసుకోవచ్చు, అంత బాగున్నాయి చూడడానికి లేతగా. ఎందుకంటే దీనికి ఏమీ గారలాగా లేదు బీరకాయకి. ఇదొక వెరైటీ అనుకుంటాను, న్యూ వెరైటీ గుత్తు బీరకాయల్లో ఇదొక వెరైటీ. సో ఇవైతే నేను ఇక మొత్తం కోసేసానండి. ఈసారి ఇది ఎలా ఉందో వండి మీకు చెప్తాను దీని టేస్ట్.
గుత్తులు గుత్తులుగా కాసేయండి. ఇక్కడ మీకు తెలుసు కదా, క్యాప్సికమ్ కూడా చాలా బాగా కాసింది. క్యాప్సికమ్ అయితే చిన్న చిన్నగానే ఒక్క మొక్కకే చాలా వచ్చాయి. క్యాప్సికమ్ చాలా మంచిదండి హెల్త్కి. దీనివల్ల మనకి కొలెస్ట్రాల్ ఉండదు అసలు. చక్కగా అలా ఫ్రై చేసుకున్నా లేదంటే ఇగురులాగా వండుకున్న టమాటా వేసుకొని చాలా టేస్ట్ ఉంటుంది. క్యాప్సికమ్ మొక్కలు ఆరు ఎన్నో పెట్టానండి. నాకైతే నాలుగు బ్రతికేయి, వాటికి రెండేసే వస్తున్నాయి, దీనికైతే ఎక్కువ వచ్చాయి. గుప్పెడు గుప్పెడుగా క్యాప్సికమ్ కూడా మనమైతే ఈసారి తీసుకున్నామండి. ఈ చలికాలంలో కావాల్సిన పంటలన్నీ పండించుకున్నాం బాగానే. నేను క్యాబేజ్ పండించాను, క్యాలీఫ్లవర్ పండించాను, క్యాప్సికము ఇవన్నీ ఇప్పుడే వస్తాయండి, ఇంకా రావు, ఇంకా వేసుకోకూడదు అవి. దొండకాయలు అయితే ప్రూనింగ్ చేస్తానండి దొండకాయ మొక్కకి. ఇవి పెన్సిల్ దొండ, బాగా హార్డ్ ప్రూనింగ్ చేసి మీకు ఒక వీడియో చూపించాను కదా, ఫుల్ కటింగ్ అయ్యాక చూడండి చిగురు పెట్టేసి ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక చిన్న చిగురుకే అలాగ లేత తీగ పాకిందంతే, దానికి ఇన్ని దొండకాయలు వచ్చేసినాయండి. ఇక దీనికి ఇంకా నేనేం పోషకాలు ఇవ్వనే లేదు, పోషకాలు ఇస్తే ఇంకా బాగా వస్తాయేమో, ఇవ్వాలి మళ్ళీ. నెక్స్ట్ ఇక్కడ చూడండి అసలు ఈ చెట్టు చిక్కుడండి, దీనికి ఏంటో అసలు ఏం పూనకం వచ్చిందో తెలియదు కానీ ఎన్ని చిక్కుళ్ళండి. ఒక్క మొక్కకు కోయడానికి నాకు పావు గంట పట్టిందండి టైము. అలా కోసే కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి మొక్కకి. చిన్నది మొక్క చిన్నది, చూస్తే బోలెడన్ని కాయలు ఉన్నాయండి. అవి ఎంత పెద్ద సైజులో ఉన్నాయి చూడండి, అసలు సైజు కూడా చాలా బాగుంది. ఇందులో లేతగా ఇరిగిపోతున్నాయి అనమాట. ఇది కూర వండుకుంటే ఎంత బాగుంటుందో. ఇకైతే నేను ఈ చిక్కుళ్ళు అయితే చాలా వస్తున్నాయి. మా మాకు ఇక్కడ చుట్టాలు ఉన్నారండి మా వాళ్ళు, వాళ్ళకైతే ఇద్దామనుకుంటున్నాను. ఈసారి వండుకుంటారు వాళ్ళు. ఏదైనా ఆర్గానిక్ ఫుడ్ అంటే అందరికీ ఇష్టమే కదండి. ఎంత రుచిగా ఉంటాయంటే బయట కొన్నిది ఎందుకు పనికిరాదనమాట ఇక్కడ మన ఈ ప్లాంట్స్ దగ్గర, ఈ కూరగాయల దగ్గర. ఇక అవితే వండినా తినబుద్ధి కావట్లేదండి, అంత రుచే అనిపించట్లేదు అసలు. ఇందులో ఏమీ ఒక్క టొమాటో వేసినా కూడా ఎంతో టేస్టీగా అనిపిస్తున్నాయి ఈ చిక్కుడుకాయలు. గుత్తులు గుత్తులుగా కాయలు అయితే కాస్తున్నాయండి. చెట్టు చిక్కుడు అండి ఇది, చెట్టు చిక్కుడు వెరైటీ. అందులోనూ పెద్ద లాంగ్ చిక్కుడులాగా ఎంత పెద్దది వస్తుందో. దీన్ని సీడ్స్కి ఇంక వదిలేద్దాం అనుకుంటున్నాను కనీసం కొన్నన్నా. అడిగిన వాళ్ళకి చాలామందికి షేర్ చేశానండి మొన్న గ్రూప్లోని. నెక్స్ట్ ఏమో మీటింగ్ అయింది కదా, అక్కడ ఆ మీటింగ్లో కూడా చాలామందికి ఇవైతే షేర్ చేశాను. వాళ్ళు కూడా వేసుకునే ఉంటారు. చాలా బాగా వస్తాయండి ఇవి. ఒక్క చెట్టే ఇదిగోండి, ఇంకా ఉన్నాయి, ఏరే కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి. అటువైపు ఉన్నాయి చూసారా. ఇక్కడ మనకి పేనుబంక రాకుండా మనం కొంచెం ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అవి చూసుకోవాలి. గాలి తగిలేలాగా కొన్ని కొమ్మలు తీసేస్తే బెస్ట్ అండి. కొంచెం ఇరుగ్గా ఉందనిపించింది. అయితే ఇంకొక మొక్క ఉంది ఇక్కడ. పువ్వులు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, చామంతి పూలు. ఇది ఒక చిన్న కొమ్మ అరుణ గారు ఇచ్చారండి నాకు. అదేమో ఎంత పెద్దదైపోయింది, వన్ ఇయర్ కదా మొక్క, అన్నిట్లో వేసి ఉంచాను అనమాట. ఇక భలే పూసేస్తున్నాయి, విరబూసేస్తున్నాయి అనమాట పువ్వులు. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఇవి జాగ్రత్తగా దాచుకోవాలి. ఇక్కడ చిక్కుడు ఏంటంటే ఫ్లాట్ చిక్కుడు, ఇంకా దేశవాళీ చిక్కుళ్ళు ఇక్కడ ఉన్నాయండి. తీగ చేత ఇవి ఇవి కూడా కాస్తున్నాయి.
ఇంకా నాకు పర్పుల్ చిక్కుడే రాలేదండి, అది విత్తనం వేశాను, అది కూడా వస్తే మీకు చూపిస్తాను. మొక్క అయితే మరి వస్తుందో రాదో చూడాలి. ఇక కనీసం సీడ్స్ కన్నా పనికొస్తుందని వేసి ఉంచానండి. మొక్క బతికి ఒక రెండు కాయలు కాసిన సీడ్స్ అయితే సేవ్ చేసుకుందాం అనుకుంటున్నాను. పర్పుల్ చిక్కుడు లేదు మన దగ్గర. ఈ రకంగా అన్ని రకాలు పండించాలనేదేనండి నా కోరిక. ప్రతిదీ మన గార్డెన్లో పండించుకోవాలి. అందరివి గార్డెన్లో చూసి నాకైతే చాలా అనిపిస్తుంది. ఇక కిందనైతే హార్వెస్ట్ చేసానండి. ఇవైతే నిన్ననే చేశానండి. ఈ హార్వెస్ట్లో కొంచెం నాకు డిస్టర్బెన్స్ వచ్చింది. ఏమంటే ఈవినింగ్ చేశాను, సడన్గా చుట్టాలు వచ్చారండి. ఇక ఇప్పుడైతే నేను పైకి వచ్చాను మేడ మీదకి. ఇక్కడ ఉన్న కాయలు కోసుకుందాం, బీరకాయలు ఉన్నాయండి. హార్వెస్ట్ చేస్తుండగా సగంలో ఇంటరప్షన్ అనమాట. ఇంకా వదిలేసాను, నైట్ అయిపోయింది, పక్కన పెట్టి ఉంచాను. తర్వాత తెల్లవారు వచ్చి ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాను ఈ పైన ఉన్న గార్డెన్లోని. ఇంకా తీగలు వేసుకున్నానండి, బాగా వస్తున్నాయి ఇప్పుడిప్పుడు.
ఇక్కడ మనకి న్యూ వెరైటీ ఒకటి పండిందండి చూడండి, కొత్త వెరైటీ మన గార్డెన్. ఇప్పటి వరకు నేనైతే ఇది పండించలేదు. చూడండి, రెడ్ కలర్ లాంగ్ బీన్స్ ఎంత పొడవుగా వచ్చిందో తాడులాగా. నాకు ఈ కలర్ ఎన్ని రోజుల నుంచో పండించాలనే ఉండేదండి. ఎప్పుడు కూడా గ్రీన్ పండించుకున్నాం కానీ ఇలాంటి రంగు పండించలేదు కదా. చూడండి ఎంత తాడులా ఉందో, ఇంకా ఉన్నాయి, కొత్తగా వస్తున్నాయి అన్నమాట. ఇక ఇవి కూడా మన గార్డెన్లో మీరు చూస్తారు. ఓకే అండి, ఇంకా మనకి చిక్కుళ్ళు అయితే ఇక్కడ చాలానే ఉన్నాయండి. ఇక్కడ కూడా నేను చిక్కుడుకాయలు వేసుకున్నాను. ఇక్కడ ఒక వంకాయ మొక్క అండి, అది కిందటి ఏడు సంవత్సరం ఉందండి. అది అలా ఉండిపోయి దాని అంతలో అదే చిగురు వచ్చి మళ్ళా మనకి ఇప్పుడు వెజిటబుల్స్ వస్తున్నాయి, చక్కగా వంకాయలు కాస్తున్నాయి. నెక్స్ట్ నేను ఇంకా వెయ్యాలండి, వంగ నారు వేసుకోవాలి, వంకాయలే లేవు, మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే చిక్కుడుకాయలు బాగానే కాస్తున్నాయండి. ఇది కూడా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. అన్ని పాదు చిక్కుళ్ళే వేసానండి, ఎందుకంటే మనకి ఇక్కడ వైర్లు కూడా ఉన్నాయి కాబట్టి పాదు చిక్కుళ్ళు అయితే చక్కగా పైకి పాకుతాయని. చాలా నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి చిక్కుడుకాయలకైతే మామూలుగా లేదండి పెస్ట్, పేనుబంక ఎంత విపరీతంగా వచ్చేసిందంటే ఊరిలో మనం ఉండిపోయాం కదా, ఒక ఫైవ్ డేస్ ఉండిపోవడం వల్ల అసలు ఈ చిక్కుళ్ళు నిండా కూడా పేనుబంక ఎక్కువైపోయిందండి. నేను వచ్చి చక్కగా కంట్రోల్ చేశాను. ఇది ఎలా కంట్రోల్ చేశానో మీకు వీడియోలో చూపించాల్సింది, కాకపోతే నేను నాకు కంగారులో ఇంకా మొక్క పాడైపోతాయి అని చెప్పి ఇక స్ప్రే అయితే చేసేసానండి. అది మీకు ఎవరికైనా అవసరమైతే నాకు కమెంట్స్లో అడగండి, నేను ఆ స్ప్రే ఎలా ఇచ్చానో మీకు చెప్తాను, మళ్ళీ తయారు చేసి మీకోసం చూపిస్తానండి. అది ఇచ్చిన రెండు రోజులకే ఒక్క పేనుబంక కూడా కనిపించలేదండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. ఎంత చక్కగా అంటే ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, చెట్లు హెల్తీగా ఉన్నాయి, ఒక్కటి కూడా కనబడట్లేదు, అంతా హెల్తీగా అయిపోయిందనమాట. ఎందుకో పేనుబంక చూస్తే చాలా చిరాకుగా ఉంటుందండి మొక్కలకి, ఎందుకంటే మొక్కని పాడు చేసేస్తుంటాయి, మంచి చిక్కుళ్ళు కూడా పాడైపోతూ ఉంటాయి, చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇక్కడ దొండకాయలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ప్రూనింగ్ చేశాను, కొత్తగా వస్తుంది ఇది కూడా, నాటు దొండ.
ఇదైతే మనం ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచే ఆ మొక్కేనండి. అప్పటి నుంచి కూడా త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ కాపు వస్తూనే ఉంది. లేతగా అక్కడక్కడ మనకి తోటకూర అయితే లభిస్తుంది. ఇక్కడ పువ్వులు చూడండి, ఆ మట్టిలో మనం అన్ని పోషకాలు ఇచ్చి కలిపిన తర్వాత పువ్వులు చాలా విపరీతంగా పోస్తున్నాయండి. ఆ మట్టి మిశ్రమం చాలా బాగుంది, మంచిగా అన్ని పోషకాలు కల్పించాను కాబట్టి ఇక చిక్కుడుకాయలు ఏంటి, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, ఆనపకాయలు, ఎన్ని దోసపాదు కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఆ మట్టి మిశ్రమం పోషకాలు ఇవ్వడం వల్ల. అందులో మనం అప్పుడప్పుడు ఇలాంటి liquid fertiliser ఇస్తే చాలన్నమాట, ఇంకా ఇంకేమీ చేయవసరం లేదండి. అంత బాగా మనం చిన్న చిన్న మడుల్లోనే, చిన్న మిద్దె తోటల్లో, మా మిద్దె తోట ఎంతండి, చాలా చిన్నది, ఒక అరవై గజాల్లో నేను పండించుకుంటున్నానంటే నిజంగా ఎవరైనా నమ్ముతారా? చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారండి వచ్చి, ఏంటి ఇంత చిన్న ప్లేస్లో మీరు ఇన్ని రకాల వెజిటబుల్స్ పండించుకుంటున్నారా అని చాలా సంతోషపడుతున్నారు కూడా. అంటే మనం ఉన్న ప్లేస్ని చాలా చక్కగా యూటిలైజ్ చేసుకొని చేసుకుంటే మనకి అన్ని మొక్కలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదైతే నేను ఫస్ట్లోనే అలాగా స్టాండ్స్ అవి చేయించుకోవడం వల్ల మాకైతే అవైలబుల్ అయింది. ఇక్కడ కనుపు చిక్కుడు అండి, కనుపు చిక్కుడు చాలా బాగా వస్తుంది. నేను కూడా ఇది పండించలేదు ఇప్పటి వరకు, ఎన్నిసార్లు కలెక్ట్ చేద్దామన్నా నాకు ఈ సీడ్ దొరకలేదండి. మొన్న రీసెంట్గా దొరికింది, పెట్టాను, వెంటనే పెద్ద బాధ అయిపోయింది. ఎంత చక్కగా కనుపు చిక్కుళ్ళు కూడా మన గార్డెన్లో పండేస్తున్నాయండి. మీ అందరికీ చూసిన వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అని చెప్పి ఇలాగ నేను అన్నీ కూడా మీకు చెప్తున్నాను డీటెయిల్గా. ప్రతి మొక్కని పండించుకునేటప్పుడు మనం కేర్ తీసుకోవాలండి. ఎప్పుడైనా పెస్ట్ పట్టనివ్వకూడదు. మొక్కలు మొదల్లోని గాలి తగిలేలాగా మట్టికి మనం ఎప్పటికప్పుడు గడ్డి తీసేసుకొని కొంచెం తవ్వుకుంటూ వాటరింగ్ చూసుకుంటూ చేసుకుంటే ఎలాంటి మొక్కైనా కూడా అద్భుతంగా పండుతాయి, చిన్న మిద్దెల పైన అయినా మేడపైన అయినా కూడా. అది కొంచెం నేను అలాగ అనుభవంతో చెప్తున్న విషయాలండి. చాలా చక్కగా వస్తున్నాయి కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. ఇక అన్ని కనుపు చిక్కుళ్ళు మొక్కలు రెండే రెండే వేసుకున్నాను. ఇక్కడ ఇంకా చివరి కూడా వేసుకున్నాను, అది కూడా కట్ చేసేద్దాం. ఇక్కడ ఉందండి, కాకపోతే ఇది కొంచెం ఎండుతుంది మొక్క. సో అంటే కటింగ్ చేయాలన్నమాట, ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది పక్క నుంచి. ఓకే అండి, ఇవి కూడా మనం కట్ చేసేసుకున్నాం. ఈ విధంగా ఎన్ని చిక్కుళ్ళు అయితే వచ్చాయండి మనకి.
ఇక్కడ ఎర్ర ముల్లంగి రెడీగా ఉందండి. ఇది కూడా న్యూ వెరైటీయే. చూడండి, మనకి ఇక్కడ ఎరుపు స్టార్టింగ్లో ఉంటుంది, రెడ్ రాడిష్. ఇంకా ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. లేతగా ఉన్నప్పుడే చాలా బాగుంటాయండి ఇవి.
ఇంకెక్కడ ఉందండి, ఇక్కడ ఒకటి ఉండాలి, రెడీ అయింది. ఇది కూడా తీసుకుందాం. ఇదొకటి, ఇదొకటి. ఇంకా ఇది సన్నగా ఉందండి, సో ఉంచుతాను. ఇక్కడ ఉన్నాయి కానీ ఇవి ఇంకా కొంచెం ఉంచాలనిపిస్తుందండి, ఎందుకంటే ఆకులు ఇంకా బాగానే ఉన్నాయి, ముదిరినట్లు ఏమనిపించలేదు. ఇక్కడ తోటకూర మనకి ఇంకోండి చిలక తోటకూర, అలాగే లేతగా ఉన్నాయండి, ఇరిగిపోతున్నాయి ఇలా అంటే. అలాగే మనకి ఇక్కడ మంచి తోటకూర అండి, ఇది పెరుగు తోటకూర, ఇది కూడా లేతగా ఉంది, కట్ చేసుకున్నాను. ఇంకా అక్కడక్కడ చిక్కుడుకాయలు అయితే ఇంకా మిగిలిపోయినాయండి, కట్ చేయాలంటే కనిపించట్లేదు అనమాట. చూసినవి అయితే కట్ చేసేస్తున్నాను. చెట్టు చిక్కుడు ఇది కూడా. ఇక్కడ ఒక చిన్న గోళంలో వేసుకున్నానండి రాడిష్, ఒకటి తీసి ట్రాన్స్ప్లాంట్ చేశాను, అది కూడా ఇక్కడ మనకి రెడీగానే ఉంది. ఇదిగోండి, చిన్న పాట్లో కూడా రాడిష్లు అయితే ఎంత బాగా వస్తున్నాయండి, చాలా బాగుంది. ఎన్ని రాడిష్లు పండించుకుంటున్నామో కిందటి హార్వెస్ట్లో కూడా మనం చూసాము, చాలా రాడిష్ పండించాము, చాలా రకాలు పండాయండి. రండి, కింద నుంచి తీసుకొచ్చిన వెజిటబుల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ వేసాను. ఎండ కాసేస్తుందండి, ఆకుకూరలు వాడిపోతున్నాయి, అవి కూడా సర్దేసుకుందాం. చూసారు కదండి, కన్నుల పండుగగా ఉందండి ఈ హార్వెస్ట్ అయితే, కన్నుల పండుగ అయిన హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా నిండుగా బాగా అనిపించిందండి. అన్ని రకాల వెజిటబుల్స్ అయితే పండించుకోగలుగుతున్నాం. హార్వెస్ట్ అయితే ఇంకా కొన్ని ఉన్నాయి, వదిలేసానండి. ఎలా ఉంది మన హార్వెస్ట్ ఒకసారి చూసేయండి, ఏమేమి వచ్చాయో వెజిటబుల్స్ అన్నీ కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ముల్లంగి అండి రెండు రకాలు, అలాగే ఇక్కడ
మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.
పెరుగు తోటకూర, నెమలి తోటకూర, సిలోన్ బచ్చలి, మామూలు బచ్చలి, టొమాటోలు రెండు రకాలండి, చెర్రీ టమాటో ఇవి కూడా వేయకుండా వచ్చాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. దొండకాయలు, అలాగే చిక్కుడుకాయలండి, చెట్టు చిక్కుడు, ఇవేమో పాదు చిక్కుళ్ళు. అక్కడ చూస్తే కనుపు చిక్కుడు కూడా బాగా వచ్చిందండి ఈసారి. నెక్స్ట్ ఏమో క్యాప్సికమ్స్, బీరకాయలు, లాంగ్ బీన్స్ అయితే వచ్చిందండి, ఇంకా వస్తాయి. బెండకాయలు వంకాయలు వేసుకోలేదు, అవి ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఇంకా వస్తాయి. ఆనపకాయ, ఇక్కడేమో మనకి గుత్తి బీరండి, పడిపోయాయి చూసారా, గుత్తి బీరండి. అలాగే ఇక్కడ చిక్కుళ్ళు, ఇంకా అన్నీ చూసాం కదా, ఎంత చక్కగా హార్వెస్ట్ చేసుకోగలిగాము.